Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మటన్ బ్లడ్తో నల్ల ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకునే ఈ నల్ల ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గొర్రె రక్తంతో ఈ నల్ల ఫ్రైని చేస్తున్నాను. బయట మార్కెట్లో తీసుకొచ్చిన బ్లడ్ అయితే ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అదే ఇంట్లో మనం ఫ్రెష్గా కోసుకున్న బ్లడ్ అయితే వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఫ్రై చేసుకోవటానికి ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం తీసుకున్న బ్లడ్ వేసుకొని ఈ బ్లడ్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలి. బ్లడ్ వేసుకున్నప్పుడు రెడ్గా ఉంటుంది. మనం ఫ్రై చేసే కొంది దాని కలర్ అనేది మారిపోతూ నల్లగా వస్తుందండి. చూశారు కదండి, బ్లడ్ ఇలా ఫ్రై అయ్యే కొంది కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయి నల్లగా మారిపోయింది. ఈ బ్లడ్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఇలా కలుపుకుంటూ బ్లడ్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా ఈ బ్లడ్ ముక్కలకి ఈ సాల్టు పసుపు పట్టేలాగా కలుపుకొని బ్లడ్లోని వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈ బ్లడ్ని ఫ్రై చేసుకోవాలి. మనం కలపకుండా ఉన్నామంటే బ్లడ్ అనేది అడుగంటిపోతుంది. బాలింతలకు, ప్రెగ్నెంట్ లేడీస్కి, చిన్నపిల్లలకి ఈ blood fry ఇలా చేసి పెట్టారంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళ బాడీలో బ్లడ్ పర్సంటేజ్ అనేది బాగా పెరుగుతుంది. మటన్ బ్లడ్లో ఏమన్నా వెంట్రుకలు ఉంటే ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మనకి బయటకు కనిపిస్తాయండి. వాటిని తీసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారాన్ని వేసుకోండి. మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోవచ్చు. నేనైతే one and half tablespoon కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒకసారి ఈ కారాన్ని బ్లడ్ మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఈ బ్లడ్ ఫ్రైకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ మసాలాలు అవసరం లేదండి. ఇలా సింపుల్గా చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రసం, పప్పుచారు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా తినటానికి ఈ నల్ల ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఉప్పు కారాలు బాగా పట్టేలాగా ఈ నల్ల ఫ్రైని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala powder వేసుకోండి.
ఈ స్పైసెస్ అన్నీ ఫ్రైకి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ నల్లని ఫ్రై చేసుకోవాలి. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఈ ఫ్రైని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకున్నామంటే వేడివేడిగా నల్ల ఫ్రై రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.